ఐరా అంటే చూస్తుంది.
ఐరా, ఇటు ఇటు ఐరా.
చప్పట్లు కొడతా చూస్తూ.
నోట్లో పెట్టుకొని. నా పేరు మౌనిక, నా కూతురు పేరు ఐరా. పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూపించడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను. ఫోర్త్ మంత్ పడినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటుంది. ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా, రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో తీసుకుంటుంది. అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది. Like birds, animals, fruits, flags, vegetables, అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది. అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశాము. వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు. ఫస్ట్ జస్ట్ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం జస్ట్ చూపించాను అంతే. కానీ ఒకసారి జస్ట్ ఒకసారి ట్రై చేద్దాం గుర్తుపడతా లేదా అని ఫోర్ మంత్స్ వచ్చాక చూ చూపించాను. ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది, అలాగే మరి కార్డ్స్ కూడా ఇస్తే తీసుకుంటుందేమో అని ట్రై చేశాను. అట్లా ఏది ఇస్తే అది తీసుకుంటుంది. ఒకసారి కాల్ చేశాను నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్, ఇట్లా పాప ఫోర్ మంత్స్ ఓల్డ్ బేబీ గుర్తుపడుతుందంటే ఇంతవరకు అట్లా ఫోర్ మంత్స్ గుర్తుపట్టలే, ఫైవ్ మంత్స్ వరకు గుర్తుపట్టే రికార్డ్ బ్రేక్ చేస్తుంది పాప, సరే అప్లై చేయండి అని వాళ్ళు లింక్ సెండ్ చేశారు. అందులో వాళ్ళు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా ప్రతి ఒక్క వీడియో రికార్డ్ చేసి పంపించమన్నారు. One thirty five items videos రికా record చేసి పంపించాం. కంటిన్యూ ఏం కాదు, ఫస్ట్ టూ కార్డ్స్ చూపిస్తే అందులోకి వెళ్ళి తీసుకుంటుంది. అంటే ఇంత చిన్న పిల్లలు కాన్సన్ట్రేట్ చేయరు కదా, అంతసేపు చూపించారు. ఒక ఫార్టీ కార్డ్స్ ఒక డేలో కంపల్సరీ తీస్తారు, forty to fifty cards.
Okay.
India తీసుకో, ఇండియా ఇండియా ఏది ఇండియా ఇండియా ఫ్లాగ్ తీసుకో తీసుకో pink colour. Aira red colour తీసుకో, రెడ్ కలర్ రెడ్ కలర్ ఏది? Very good. Aira strawberry తీసుకో, స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ ఏది? మ్యాంగో తీసుకో, మ్యాంగో మ్యాంగో ఏది? మ్యాంగో.
జాక్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ ఏది? Jack fruit and coconut. Watermelon ఏది? వాటర్ మిలన్ ఏది? వాటర్ మిలన్ ఏది? తీసుకున్నాను. పపాయ. బ్లాక్ బెర్రీ ఏది? Black berry. Strawberry. Strawberry ఏది? స్ట్రాబెర్రీ అదేనా? కివి. కివి ఏది? కివి. కివి ఏది?